బిగ్ బాస్ మీరు ఫాలో అవుతుంటారా? కొత్త సీజన్ స్టార్ట్ కాబోతుంది, దాని గురించి ఏం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ ఈ సంవత్సరం ఫాలో అవుతున్నాను నేను. బిగ్ బాస్ సీజన్ నైన్ గురించి నేను ఫాలో అవుతున్నా.
ఆ!
చెప్పండి ఏం కావాలి?
సో బిగ్ బాస్లో మనం రీసెంట్గా చూస్తున్నాం, ఒక్కొక్క సీజన్లో అన్ఎక్స్పెక్టెడ్ ఎంట్రీస్ వస్తున్నాయి. సో దాని గురించి కరెక్ట్ పీపుల్ని ఎంటర్ చేస్తున్నారంటారా, లేకపోతే ఇంకా మోస్ట్ డిజర్వ్ పీపుల్ ఉన్నారు వాళ్ళని ఆపి ఎవరైనా చేస్తున్నారంటారా? ఏమైంది?
ఇప్పటివరకు అయితే బయటికి రాలే, బిగ్ బాస్ సీజన్ నైన్ మొత్తం బయటికి రాలే. బయట పబ్లిక్ టాక్ వచ్చేది ఫేక్ టాక్, అర్థమైందా? ఫేక్ టాక్. అదే డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు ఏం చెప్తున్నా, నా హీరో నాగార్జున గారు ఇంత పెద్ద హీరో కాబట్టి ఎవరికి పడితే వానికి, ఎవరికి పడితే వారికి బిగ్ బాస్ ఎంట్రింగ్ ఇయ్యకని మేము పేద ప్రజలు కోరుకుంటలేదు సార్. సీజన్ నైన్ పెద్ద సీజన్ నైన్ ఇది, కొన్ని లక్షల మంది కొన్ని కోట్ల మంది వెయిటింగ్ బిగ్ బాస్ గురించి. నేను ఏమంటున్నా అంటే సోషల్ సర్వీస్ ఎవరు చేస్తారో వారికి మాత్రమే మీరు బిగ్ బాస్ ఎంట్రింగ్ ఇవ్వాలి. ఎవరికి పడితే వానికి సెలబ్రిటీస్ కాగానే ఆడికి వచ్చి బట్టలు ఇప్పుడు గిట్టలు ఇప్పుడు ఏదో ఎక్స్పోజింగ్ అవి ఇవి చూపెట్టంగానే అది కాదు మీరు ఎంట్రింగ్ ఇచ్చేది. మంచోళ్ళను సెలెక్షన్ చేసుకో, మంచోళ్ళకు బిగ్ బాస్ సీజన్ నైన్ ఇప్పుడు నువ్వు డబ్బులు ఇస్తున్నావు, ఆ డబ్బులు ప్రజలకు పంచాలి.
లైవ్ లైవ్
అప్పుడు ఎవరు నువ్వేం చేయాలి? సోషల్ సర్వీస్ సోషల్ మీడియాలో ఎవరెవరు ఏం చేస్తున్నా వాళ్ళకి మాత్రం ఎంట్రింగ్ ఇవ్వాలి. ఎవరికి పడితే వాడు పెద్ద హీరోలు చిన్న హీరోలు వాళ్ళకి కదా ఇచ్చేది. హీరో నాగార్జున గారు మెయిన్ మెయిన్ మీకే చెప్తున్నాను నేను, హీరో ప్రొడ్యూసర్ గారికి కూడా చెప్తున్నాను నేను, సోషల్ సర్వీస్ చేసిన మాత్రమే బిగ్ బాస్ ఎంట్రింగ్ ఇవ్వాలని కోరుకుంటున్నా.
ఆల్ లైవ్లో
ప్రజలు కూడా చాలా వెయిటింగ్, ఒక్కొక్కరు ఆకలి మంట మీద ఉన్నారు. ఇప్పుడు ఖచ్చితంగా నీ మీద బాంబేసి కూడా లేపొచ్చు. అన్నపూర్ణ స్టూడియోలో ఖచ్చితంగా బాంబేస్తా, నేను అయ్యాను ఏపిస్తాను నేను కావాలంటే. ఎవరికి పడితే వానికి ఎంట్రింగ్ ఇప్పిస్తాను హండ్రెడ్ పర్సెంట్. పాకిస్తాన్ పోయి కూడా తెప్పిస్తాను నేను బాంబు, అంత దమ్ము ధైర్యం ఉన్నా నాకు. మరి అంత నువ్వు యాభై లక్షలు వంద లక్షలు ఏంది, యాభై లక్షలు ఇస్తాను కదా, యాభై లక్షలు ఇస్తున్నావే నువ్వు, వాడు తెంగపోతాను డబ్బు మొత్తం. ఎవరికి పడతావు డబ్బు నువ్వు? పేపర్ అందరూ ఓట్లు ఎత్తాను, నీకు వేస్ట్ ఓట్లేసి గెలిపిస్తారు. వీళ్ళకి సిగ్గు ఉండాలి ఫస్ట్, ప్రజలకు సిగ్గు ఉండాలి.
హ్మ్.
ఎవడు ఓట్లేసి గెలిస్తే వాళ్ళ సిగ్గు ఉండాలి. ఎవరిని పడితే మనకి ఇస్తామా అన్న? ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా మీకు? విద్యార్థులు స్టూడెంట్ ఈతు తిడుతానా, ఏం బిక్తారా మీరు? చదువుకుంటారా బర్రె కడిగిపోతారా? అవే బర్రెలు పంపుతారా? ఏం మాట్లాడతారు భయ మీరు? ఛీ చెప్పు.
కేటీఆర్లో మాట్లాడుతున్నావు.
ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇప్పుడు ఆల్రెడీ ఎంట్రీస్ ఉన్నారు. ఇప్పుడు సోషల్ సర్వీస్ కాకుండా వేరే వాళ్ళు కూడా వచ్చారు, మనకి ఫేమస్ అయిన వాళ్ళు కానీ యూట్యూబ్లో అక్కడక్కడ వాళ్ళకని ప్రజలు కూడా ఆదరిస్తున్నారు, ఓట్లు వేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు.
ఆపాలి వాళ్ళను.
దానికి మీరే ఉంటారు.
అదే నేనే అంటున్నా, ప్రజలకు సిగ్గుండాలి భయ్యా. ఇప్పుడు ఎవరెవరు ఇప్పుడు ఎంట్రింగ్ ఇస్తున్నారు వాళ్ళని ఆపాలి. ఎవరికి కావాలి ఈ ఫేమస్ వాళ్ళు? ఎవరికి కావాలి మనకు? పెద్ద పెద్ద మీడియా ఛానల్ ఉన్నాయి, వాళ్ళని తీసుకో ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్. పెద్ద ప్రజలను దేవుళ్ళు లెక్క మొక్కుతారు, నాగార్జున గారిని, డైరెక్టర్ గారిని, ప్రొడ్యూసర్ గారిని. పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయి మీడియా ఛానల్, వాళ్ళని తీసుకో దమ్ము ధైర్యం ఉంటే. ఎవరిని పడితే చర్చ ఇన్స్టాలో ఫేమస్ కాగానే వాళ్ళని తీసుకుంటాడు. ఎవరు రా ఇన్స్టా ఇన్స్టా ఫేమస్ నువ్వు? ఎవరికి కావాలరా నువ్వు?
చాప్రీస్
ఎవరికి రా నువ్వు గొప్ప? అరే నీకైనా సిగ్గుండాలి కానీ డైరెక్టర్ అన్న నీకు, నేను నేను తిడతలేను, నేను నేను మెచ్చుకుంటాను, ప్రోత్సహిస్తున్నాను నేను. నీకైనా సిగ్గుండాలి కానీ నాగార్జున గారు మిమ్మల్ని కూడా తిడతలేను, సెన్స్ ఉండాలి మీకు. చదువుకున్నావు, పెద్ద హీరో, ప్యాన్ అండ్ హీరో నువ్వు, మన కుబేర సినిమా తీసినావు, ఆ మాత్రం లేదా నీకు? అరే ఏం మాట్లాడుతున్నావు నాగార్జున అన్న? ఈ మీడియా ఛానల్ ఎవరు ఉన్నారు వాళ్ళని తీసుకో, సోషల్ సర్వీస్ చేసిన వాళ్ళని తీసుకో, పొలిటికల్ పార్టీలు తీసుకో, ఇల్లు ఇస్తారు, ఇల్లు కట్టిస్తారు, వాళ్ళని తీసుకో. నువ్వు ఎవరిని ఎందుకు సెలబ్రిటీస్ మాకు చెప్పు ఇంకా? అవునా కాదన్న?
ఆ, కానీ మనం బిగ్ బాస్ షోలో చూస్తే కనుక డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఉంటాయి, అమ్మాయిలు అబ్బాయిలు ఉంటారు, అక్కడే ఉండడం, అక్కడే వాళ్ళు స్టే చేయడం. కానీ ఇలా ఇవన్నీ ఇలా ఇవన్నీ ఉండికి ఒక సోషల్ సర్వీస్ చేసే పర్సన్స్ వెళ్తే మరి వాళ్ళకి అది సూటబుల్ అంటారా?
బ్రో లైవ్లోకి వచ్చేస్తా.
ఆ
ఎస్, మంచి క్వశ్చన్ చేసినావు, thank you. నేనేమంటానంటే యావత్ తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ మనకు ఉన్నది కాబట్టి సోషల్ సర్వీస్ పెద్ద పెద్ద ఛానల్ ఎవరు వెళ్ళిపోతారో ఎలా బతకాలి, ఎలా ముందుకు పోవాలి, ఇంకా తెలుగు నేర్పుతారు. విద్యార్థుల స్టూడెంట్కి ముందుకు ఎట్లా పోవాలి, ఇంకేమేం చేయాలో వాళ్ళు చెప్తారు. ఏ పడికి బట్టలు ఇప్పుడు గివే కావాలా అని బిగ్ బాస్లా ఎంటర్టైన్మెంట్ ఎందుకు? ఈ ఫోజింగ్ మాకు ఎందుకు? ఫోజింగ్ అక్కర్లేదు ఈసారి. సీజన్ నైన్ గొప్ప సీజన్ నైన్ కాబట్టి సోషల్ సర్వీసు మీడియా బయటకు వచ్చి ఏమేమో ఎలా బతకాలి, ఎలా ముందుకు పోవాలో చెప్తారు వాళ్ళు. ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ నైన్ గొప్ప సీజన్ నైన్ ఈసారి ఎవరు తీసుకోవాలి? పెద్ద పెద్ద ఛానల్, మీడియా ఛానల్ కానీ గొప్ప వ్యక్తులను కానీ వాళ్ళని తీసుకొని ఎంటర్టైన్మెంట్ చేయాలి, అంతే కదా. ఖచ్చితంగా చూస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు బిగ్ బాస్ సీజన్ నైన్ గొప్ప ఛానల్ చూస్తారు. నేను పక్క పగడమని చెప్తున్నా, బహిరంగ సభ అయినా పెడతాను నేను బయటకు వచ్చి. ఎవరిని పడితే తీసుకున్నారు అనుకో, పొద్దు వంద మంది పబ్లిక్ వేసుకొస్తాను నేను, అంత దమ్ము తెలంగాణ నాకు ఉన్నది. నా వెనక ఫ్యాన్స్ ఫాలోయింగ్ కూడా ఉన్నది, ప్రజలు కూడా ఉన్నారు. వాళ్ళందరూ తీసుకొచ్చి నీ నీ మీడియా అదేముంటుంది అన్నపూర్ణ స్టూడియో ఆడ పెడతా meeting. Bigg Boss season nine కూడా జరగని ఇక చెప్పు.
కానీ ఇప్పుడు మనకి మంచి సినిమాలు గాని, మంచి స్టోరీస్ గాని అంతగా ఆడట్లేదు. జనాలు ఆదరించట్లేదు. ఇప్పుడు ఇలా సోషల్ సర్వీస్ చేసే వాళ్ళు వెళ్లి ఆ మంచి మాటలు, మంచి స్పీచెస్ ఇస్తే జనాలకి రీచ్ అవుద్దంటారు. జనాలు ఎక్కువ ఎంటర్‌టైన్‌మెంట్ ఆశిస్తున్నారు. కానీ ఇది రీచ్ అయిద్దంటారా వాళ్ళని మనం లోపలికి తీసుకెళ్తే?
ఒక్కసారైనా ఛాయిస్ ఇవ్వాలి బిగ్ బాస్ డైరెక్టర్ గారు, హండ్రెడ్ పర్సెంట్ సోషల్ సర్వీస్ ఒక్కసారైనా ఛాయిస్ ఇవ్వాలి.
ఆ!
ఛాయిస్ ఇస్తే చూస్తారా చూడరా?
కరెక్ట్.
చూడబోయాలి అనుకో, ఇప్పుడు ఒక్కరోజు రెండు రోజులు తీస్తారు కదా, దాన్ని ఏమో ఎమినేషన్ ఏమో అంటారు కదా, ఎమినేషన్ చేసుకో.
అవును. అవునవును.
ఆపేద్దాం.
అప్పుడు ఎంటర్టైన్మెంట్ బట్టలు గిక్క గిక్కి ఎత్తారు కదా, వాళ్ళని తీసుకో. ఇక చిన్న చిన్న బట్టలు పెట్టి చూపెట్టిగా ఈ పిచ్చి ప్రజలు ఉంటారు కదా, పేద ప్రజలు, వాళ్ళు చూసుకుంటారు కదా ఇక.
కూలీ ట్రైలర్ ఎంతకు వస్తుంది? మరి ఎంత తీసుకున్నాం?
అందుకే బతుకులు మారే, గరీబ్ బతుకు బతురు, బిచ్చం బతుకు బతురు, రోడ్ల మీద గవే బతారు ఇక ప్రజలు కూడా.
అది కాదు, మనం చూడాలి. కూలీ యూట్యూబ్
అందుకే రాజకీయం బట్టలు మీరు తొక్కుతారా మిమ్మల్ని? అందుకే మిమ్మల్ని మీకు ఇల్లులు కానీ ఏవి కానీ మీకు ఏం రా మీ బతుకులు గందే బతుకులు.
ఏడు కనబడి చాలా కూలీ ట్రైలర్.
ఇక బయటకు వచ్చి పోరాడదు కదా బాబు బతికేటిది. సోషల్ సర్వీస్ వాళ్ళకి సార్ ఎంట్రింగ్ ఏమని పోరాడండి. కామెంట్లు కామెంట్లు పెడతారు కదా, మెసేజ్ అవి పెట్టండి రా బాబు.
కూలీ అని కొట్టు.
సో అప్పుడైనా మారుతారు. యూత్ యూత్ జనరేషన్ నేర్చుకోండి మీరు. ఏదో కొన్ని లక్షలు పెట్టి చదువుకోండి కాదు గొప్పతనం, మొగోళ్ళు మీరు కాదు. మెసేజ్లు పెట్టి కామెంట్లు చేయండి డైరెక్టర్ గారికి, అంతే కదన్నా. ఒకసారి ఛాయిస్ ఇవ్వాలి మనం, ఛాయిస్ ఇస్తేనే కదా ప్రజలు చూస్తారా చూడండి తెలిసేది. ఏమంటావు అన్న?
కరెక్ట్. మంచిగానే ఒకసారి చాయిస్ ఇస్తేనే అది రీచ్ అవుద్దా లేదా తెలుస్తది.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఛాయిస్ ఇవ్వాలి డైరెక్టర్ గారు.
మంచి
మీరు ఛాయిస్ ఇవ్వకపోతే మీరు మనిషి కాదు, మీరు పశువే. నేను గ్యారంటీ. కేసు పెట్టి నా మీద మాట్లాడతా, కోర్టులో మాట్లాడతా, సుప్రీంకోర్టులో మాట్లాడతా. ఎస్, ఎందుకు భయ్యా మీరు చిన్న చిన్న సెలబ్రిటీని పట్టుకొని అదేదో పోరి ఫేమస్ దానికి ఎంట్రింగ్ నాకు సిగ్గైంది మొన్న. ఏమవుతా గింత గింత అది ఇట్లా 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 చూపెడుతుంది నాడు మొత్తం. దాని తీసుకునేది నువ్వు ఏం దాని పేరు ఏం పేరు?
అలేక జిటిపికు, అలేక జిటిపికు
ఏమనికి కావాలా? ఏమనికి అన్నదానం పెట్టినావు నువ్వు? ఏమన్నా ఏమన్నా ఆదుకున్నావు హాస్పిటల్ పాలైతే యాక్సిడెంట్లు అయితే వాళ్ళకు బ్లడ్ చెక్కింగ్ ఏమో చేపించినావు నువ్వు ఏమన్నా?
రొప్పల బాలు
ఎందుకు మాకు వాళ్ళు కావాలి?
సో, వాటన్నిటి వల్ల చూసే ఆడియన్స్ మీద చెడు ప్రభావం పడుతుందంటారా?
ఏది సారీ,
ఇప్పుడు మీరు చెప్పారు ఎక్స్‌పోజింగ్ చేస్తున్నారని అక్కడ అందులో జరిగే యాక్టివిటీస్ అన్నీ కూడా ఇప్పుడు వీళ్ళందరూ తీసుకొచ్చి
చిన్న చిన్న పిల్లలకి అరవైతారన్నా వీళ్ళని చూసుకొని చిన్న పిల్లలకి అరవైతారు తెలుసా?
షార్ట్ ఎందుకు భయ్యా అంత పెద్దది చేస్తున్నావు?
మేము చూసుకొని ఎందుకు చెప్పు మీరు? ఇప్పుడు సోషల్ ఇప్పుడు సోషల్ సోషల్ మీడియా ఛానల్స్ ఉంటాయి, వాళ్ళు బయటకు వచ్చి పేద ప్రజలను ఆదుకుంటారు.
హ్మ్. హ్మ్.
డబ్బులు సాయం, నేను డబ్బులు సాయం చేయ గొప్ప అంటలేను, ఎంతో అంత అన్నదానము ఏదో దానం చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళని చూసి పేద ప్రజలు ఓటేసి వాళ్ళని గెలిపించినాం అనుకో, వానికి వచ్చిన వంద లక్షల యాభై లక్షల వాడు పది లక్షలు ఉంచుకుని నలభై లక్షల సాయం చేస్తాడు కదా, అంటే పని చేస్తాడు. చేపదని అడుగురా బాయ్, నా మూడు ఎకరాల భూమి అమ్ముతాను, ఆ మూడు కోట్లు వస్తారా బాయ్, ఆమె నేను నేను సాయం చేస్తా కావాలంటే. అది కదా నాకు కావాల్సింది. ఇక ఎందుకు బతికి ప్రజలు ఎందుకు బతాలి ఫస్ట్?
హ్మ్.
అన్న నాగార్జున అన్న మరి మరీ చెప్తానా, దండుపల్లి బ్యాచ్ ఇచ్చి నీ నీ స్టూడియో బిగ్ బాస్ స్టూడియో అంటే మీ స్టూడియోని కాదు తప్పైపోయింది, బిగ్ బాస్ స్టూడియో ఏది ఉన్నదో బాంబేషన్ లేపిస్తాను నేను, ప్లస్ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నా. ఎవడెవడో నీకు ఏదో నువ్వేమో పెట్టాగానే నీకు వీడియోలు పెట్టిల్లట వాళ్ళని తీసుకోకు. చా ఇక ఏంది వేదాంత మీడియా ఉన్నది, సుమన్ టీవీ ఉన్నది, ఇంకో పెద్ద పెద్ద ఛానల్ మీడియా ఉన్నది, వాళ్ళని తీసుకోమన్నా ఈసారి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు వంద రోజులు ఖాళీగా ఉంటారు నీ గురించి. వంద రోజులు వాళ్ళు వాళ్ళ అగ్రిమెంట్ ఉన్నా కూడా ఆడ వాళ్ళ వాళ్ళ డైరెక్టర్ ఎవరో వాళ్ళ ప్రొడ్యూసర్ కాళ్ళు మొక్కాని దగ్గరికి వచ్చి బిగ్ బాస్ ఎంటర్టైన్మెంట్ చేస్తారు, ఎక్స్పోజింగ్ ఇస్తారు, వాళ్ళు లేడీస్ బట్టలు ఏమైనా లేడీస్ బట్టలు చేస్తారు, అవి కూడా చేస్తారు. నీకు కావాలని బిగ్ బాస్ సీజన్ నైన్లో చేస్తారు హండ్రెడ్ పర్సెంట్. మా వాళ్ళు మా వాళ్ళు అంటే మా వాళ్ళు కాదు, ప్రేరణ ఆదుకుంటారు అంతేగా బ్రో. ఖచ్చితంగా Bigg Boss season nine social service వాళ్ళకి మాత్రం మీడియా ఛానల్ మాత్రం ఖచ్చితంగా ఎంటరింగ్ చేయాలని కోరుకుంటున్నాము.
వైలెన్స్ బాంబులు ఎందుకు లేవు బ్రో? కానీ మీరు చెప్పిన దాంట్లో మంచి పాయింట్ ఉంది. వాళ్ళు ఇది వినాలి, ఆలోచించి ఆచరణ చేయాలని ఆశిద్దాం.
అరే మీకు దమ్ము ధైర్యం ఉంటే ఛానల్కి మెసేజ్ పెట్టుర్రా మంచి, మళ్ళీ నీ ఛానల్ ముందుకు వస్తాను. గుద్దల దమ్ము ఉంటే పేద ప్రజలారా.